పండించిన మిర్చి పంటను త్వరగా కొనుగోలు చేయాలని మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్లో రైతులు ఆందోళనకు దిగారు. తీసుకొచ్చిన పంటను కాపాడుకునేందుకు టార్పాలిన్ పట్టాల కోసం అధికారులతో వాగ్వాదానికి దిగారు. మార్కెట్ యార్డుకు సుమారుగా 15,000 మిర్చి బస్తాలు రాగా వ్యాపారులు బిడ్లు దాఖలు చేశారు. అదే సమయంలో చిరుజల్లులు పడడంతో తమ మిర్చి బస్తాలు తడిసిపోతాయన్న ఆందోళనతో టార్పాలిన్లు ఇవ్వాలంటూ రైతులంతా ఒకేసారి రావడంతో తోపులాట చోటు చేసుకుంది. విషయం తెలుసుకుని మార్కెట్కు చేరుకున్న పోలీసులు రైతులకు నచ్చజెప్పి టార్పాలిన్ పట్టాలు ఇప్పించడంతో శాంతించారు. మార్కెట్లో షెడ్లన్నీ మిర్చి బస్తాలతో నిండిపోయాయని, 3 రోజుల పాటు రైతులు మిర్చిని మార్కెట్కు తీసుకురావద్దని సెక్రటరీ విజ్ఞప్తి చేశారు.
15,000 బస్తాల పైన మిర్చి మార్కెట్ యార్డుకు రావడం జరిగింది. అదేవిధంగా మొక్కజొన్నలు, ప్యాడీ మరియు పల్సెస్ అన్ని కూడా మార్కెట్ యార్డుకు రావడం వల్ల మొత్తం కూడా మిర్చితో నిండిపోవడం వలన కనీసము మనం ఒక 9,500 మందికి లాట్ ఐడీలు జారీ చేయడమైనది. మార్కెట్ యార్డులో ఇంకా 5,000 నుంచి 6,000 బస్తాలు కొనుగోలు చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి మనం సెలవు కూడా ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని రైతు సోదరులందరూ గమనించి తమ సరుకులు తీసుకురావద్దని దయచేసి వారిని కోరుతున్నాము. కొంతసేపు వెయిట్ చేసి రైతులు మాకు సహకరించినట్లయితే మంచిగా ఉంటుంది.